నారాయణ గారు ప్రసంగిస్తారు ఇరవై మూడవ వారం స్త్రీలకు పౌష్టిక ఆహారం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనం ఈ రోజుకి ఇరవై మూడవ వారం తీసుకున్నామని చెప్పి ఈరోజు మీ అందరి సపోర్ట్ వల్ల మీ అందరి ప్రేమ ఆప్యాయత ఆ గర్భిణీ స్త్రీలకి చూపించడం వల్ల నేను మనమంతా కలిసి ఈ రోజు ఇరవై మూడవ వారం చేరుకోవడం నాకు చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ రోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా అదే విధంగా ఇప్పుడే కాదు జయరామ నాయకుడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా భోజనం ఏర్పాటు చేసి తీరుతామని చెప్పి ఈ రోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా ఇది ఒకరిద్దరితో పని కాదు ఒకరిద్దరితో కూడిన కూడిన పని కాదు ఇది నియోజకవర్గంలోనైనా ఇక్కడ గుత్తి మండలంలో అయినా డెబ్బై వేల మంది ఓటర్లతో కూడిపోయిన మండలం అని చెప్పి ఈరోజు సభ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా నారాయణ ఒక్కడే పెద్ద పులిగారిడా నారాయణకు తోడుగా మీరు అందరూ ఉంటేనే నారాయణ అంతేగాని నారాయణ ఒక్కడే వచ్చి చేశారన్న మాట మాత్రం ఎవరు పట్టించిపోతాండి మీ మీ అందరూ తోడు నాకు బలం అని చెప్పి ఈ రోజు మీకు అందరికి తెలియజేసుకుంటున్నా ఎందుకే మాట చెప్తున్నానంటే ఈ కార్యక్రమాన్ని మీరందరం ఉన్నంత వరకు ఆపే ప్రసక్తే లేదు ఆపును కానీ చెప్తున్నాను ఈ రోజు ఈ సమాజం తెలియజేసుకుంటున్నా ఎందుకే మాట చెప్తున్నానంటే ప్రతి విలేజ్ నుంచి ప్రతి మండలంలో వార్డు నుంచి పేరు పేరున ఇల్లు నీళ్ళు జరిగిన ఘనత నాది ఉంది కాబట్టి ఇంటింటి పేరు చెప్పగలను నేను అందుకోసం ప్రతి ఒక్కరిని గుర్తించి జయరామకి దృష్టిలో తీసుకొని ఎవరైతే కష్టపడతారో అలాంటి వ్యక్తులకి ముందు ముందుకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా కీర్తిగా ఎందుకే మాట చెప్తున్నామంటే ఒక్కడితో గుడిగా రాజకీయం చేయడం గుమ్ములో చేరామన్న ఇప్పటికే పది మందితో కాదు వంద మందితో కాదు ప్రతి విలేజ్ లో ప్రతి నాయకుడు ఒక నాయకుడు అని చెప్పి గుర్తించి గుమ్మలో చేరమని రాజకీయం చేస్తాడని చెప్పి ఈ రోజు పని చేసుకుంటే అదే విధంగా గర్భిణీ స్త్రీలకి ప్రతి వారము కార్యక్రమంలో పైన వారం స్కానింగ్ లేట్ స్కానింగ్ లేదని చెప్పి చెప్పడం వల్ల జరిగింది ఈ వారం కూడా స్కానింగ్ డాక్టర్స్ తో కూడా స్కానింగ్ విషయం మాట్లాడి ఆ స్కానింగ్ కూడా తొందరలోనే రిపేర్ చేయించే విధంగా నేను చర్య అని చెప్పి ఈ రోజు అయినా మేడం అయిందంట స్కానింగ్ అని అయిందంట స్కానింగ్ అని డాక్టర్స్ కూడా తొందరగానే చేయించారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఏ ఏ సౌకర్యం కావాలన్నా నేను ముందుండి మన నాయకుల ముందుండి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జై విజయంగా జరుపుకోవాలని నా కోరిక ఈ కార్యక్రమం ఇదే విధంగా దిగ్విజయంగా ముందుకు సాగడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నారాయణ గారి దర్శనం మరియు గుర్తింపు ఉండడం ఈ రోజు సత్కరించడం కార్యక్రమానికి అదేవిధంగా ఈ అవకాశం కల్పి ఇచ్చినందుకు మన స్టూడీల నారాయణ గారు నారాయణ గారికి చాలా మరి సత్కరించారు को सीनियर नायक तो शिक्षण

को देने के हा <inaudible>